కూల్ డ్రింక్స్ తాగటం వల్ల ఎన్నో వ్యాధుల బారిన పడే అవకాశం ఉందని, అందువల్లే మజ్జిగ, టెంకాయ నీళ్ళు వంటివి ప్రజలు వినియోగించుకోవాలని డాక్టర్ గజవాడ రవికుమార్ కోరారు. శనివారం kavali ఆర్టీసీ బస్టాండ్ వద్ద జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ బెజవాడ రవికుమార్ మాట్లాడుతూ టెంకాయ నీళ్లు, మజ్జిగ వంటివి ప్రజలకు ఎంతో మేలు చేస్తాయని వివరించారు. అందువల్ల దేశ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుందని వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక అధ్యక్షుడు తోట వెంకటేశ్వర్లు, జానకిరామ్, భాష, మాలకొండారెడ్డి, దిలీప్, రమణయ్యతో పాటు పలువురు జన విజ్ఞాన వేదిక సభ్యులు పాల్గొన్నారు.
ఇవన్నీ కూడా మనకి ప్రపంచంలో ఎన్నో దేశాలకి ఆ ఎగుమతుల్ని ఉత్పత్తి చేస్తూ వాటిని చాలా ఆరోగ్యకరమైన పదార్థాలు, చాలా మంచివి ఆరోగ్యానికి అని శక్తినిస్తాయి, ఎనర్జీ డ్రింక్స్ అని వాటన్నిటినీ సెలబ్రిటీల ద్వారా ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా సెలబ్రిటీల ద్వారా దాన్ని ప్రచారం చేస్తూ వారు చెప్తే మన మనసుకి ఆకట్టుకుంటుంది, వాళ్ళ అనుచరులందరూ కూడా దీన్ని ఫాలో చేస్తారన్న ఉద్దేశంతో ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న దోపిడీలో ఇదొక భాగం కింద మేము చూస్తూ దాన్ని మీ అందరి ముందుకు తీసుకురావాల్సిన బాధ్యత మాకు.
కొత్తగా నెల్లూరు జిల్లా కుమార్ ఏర్పాటు చేసి వైద్య ఆరోగ్య జిల్లా kavali చేస్తూ ప్రత్యేకంగా వివరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు మధుసూదన్ రెడ్డి, కందుకూరి వెంకట సత్యనారాయణ, భరత్ కుమార్, సివి సత్యం.
అందులో ఉన్న పదార్థాలని మనం ఢిల్లీ నేషనల్ బెవరేజెస్ ల్యాబ్లో కూడా మనం దాన్ని ఎగ్జామ్ చేయించడం జరిగింది. దాని రిజల్ట్స్ వచ్చి కూడా మూడు నాలుగు సంవత్సరాల క్రితం దాంట్లో ఉన్న పదార్థాలు ఏమేమి పదార్థాలు అనేవి కూడా మనందరం చూడడం జరిగింది. అందులో ఏం ఉండదు, గ్లూకోజు, సిట్రిక్, దాంతోపాటు అది నిలవ ఉండడానికి అవసరమైన నిలవ ఉండడానికి అవసరమైన వ్యర్థాలు అంటే మనకి పెస్టిసైడ్స్ పెస్టిసైడ్స్ రూపంలో ప్రతి దాంట్లో కూడా ఆమోదకరమైన మోతాదు కన్నా ఎక్కువ భాగం పెస్టిసైడ్స్ ఇందులో కలిపి ఇది కనీసం నాలుగైదు నెలలు నిల్వ ఉండడం కోసం తయారు చేస్తారు. కాబట్టి మనం కోకాకోలా, థమ్సప్, లిమ్కా ద్వారా మనం తాగుతున్నది ఏంటంటే పురుగు సంహారిక, క్రిమి సంహారిక మందుల్ని మనం ప్రతిరోజు తాగుతూ ఉన్నాం. దీన్ని తాగడం వల్ల మనకి ఆరోగ్యంలో విపరీతమైన జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. క్యాన్సర్ లాంటి ప్రమాదకరమైన అన్నవాహిక క్యాన్సరు, జీర్ణవాహిక క్యాన్సరు, ఇటువంటి ఎన్నో రకాలైన ప్రమాదకరమైన జబ్బులు, గ్యాస్ ట్రబులు ఇవన్నీ మనకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇందువల్ల ఒక వన్ పర్సెంట్ కూడా ఆరోగ్యానికి ఎటువంటి ప్రయోజనం. నలభై నుంచి అరవై వేల కోట్ల రూపాయలు భారతదేశ నిధులు మనకి మల్టీనేషనల్ కంపెనీస్కి అంటే వాటికి తరలించడం జరుగుతూ ఉంది. నలభై నుంచి అరవై వేల కోట్ల రూపాయలు మన దేశ డబ్బులు ప్రతి సంవత్సరం కూడా మల్టీనేషనల్ కంపెనీస్ జేబుల్లోకి పోతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా మీకు ఆల్టర్నేటివ్గా మనకి సహజ సిద్ధంగా వచ్చే కొబ్బరి బొండాలు ఉన్నాయి, మజ్జిగ ఉంది, వాటన్నిటిలో ఎంతో ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి. కొబ్బరి నీళ్ళలో ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి, గ్లూకోజ్ ఉంటుంది, స్టార్చ్ ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ ఉంటుంది, అన్ని రకమైన ఆహారానికి మంచి పదార్థాలు ఉంటాయి కొబ్బరి నీళ్ళలో. అంతేకాకుండా మజ్జిగ, మజ్జిగలో కొద్దిగా ఉప్పు కలిపి దాన్ని తీసుకుంటే కొద్దిగా నిమ్మకాయ వేసి అద్భుతమైన రుచికరంగా ఉంటుంది, పోషక పదార్థాలు ఎన్నో ఉండవు. అంతేకాకుండా మన రైతులు, మన ఉత్పత్తులు, మన డబ్బులు మన చేతుల్లోనే మన చేతుల్లోనే ఉండిపోయే అవకాశం ఉంటుంది. అంటే నలభై వేల కోట్ల రూపాయలు మన రైతుల దగ్గరికి, మన పాడి పరిశ్రమకి, మన జేబుల్లోకి పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరినీ కూడా kavali పట్టణ జన విజ్ఞాన వేదిక శాఖ కోరేది ఏమిటంటే, ఈ రోజు నుంచి కంపెనీ కూల్ డ్రింక్స్ వాడకం నిరోధించండి, సహజ పానీయ పదార్థాలని ఎంకరేజ్ చేయండి, తాగండి, ఈ డబ్బుల్ని మన భారతదేశంలోనే ఉంచడానికి ప్రయత్నించండి కోరుతూ.